ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు మహాబగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ నిశాంత్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ మాసంలో వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ పాటించాలి గురుగారు? ఓవరాల్గా వీళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ జూన్ నెల వృషభ రాశి వారికి?
చాలా మంచి విషయం అండి. వృషభ రాశి వారికి ఈ జూన్ మాసంలో అత్యంత ఆనుకూలంగా ఉండేటువంటి సందర్భాలు బాగా ఉన్నాయి. వీళ్ళకి ఎలా అంటే బొగ్గును ముట్టుకున్న బంగారం తయారవుతుంది, బొగ్గును ముట్టుకున్నా అది బంగారం కింద మారుద్ది, పట్టిందల్లా బంగారమే.
పట్టిందల్లా బంగారం అంటారు.
వ్యాపారవేత్తలకు అదృష్ట దేవత కలిసి వస్తుంది. ఇందులో అదృష్ట దేవత లక్ష్మీదేవి రూపంలో కలిసి వస్తుంది. అంతేకాకుండా ఆరోగ్య సమస్యలతో బాధపడేటువంటి వారికి, ఎన్నో సంవత్సరాల నుంచి ఆరోగ్యాలతో బాధపడే వారికి కూడా జూ ఈ జూన్ మాసంలో వాళ్ళకున్న అనారోగ్యం కూడా తొలగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. విన్నారా? ఇంకో విషయం ఏంటంటే ఇందులో ఎక్కువగా ఇదపూర్వంలో ఏదైతే నష్టపోయినటువంటి వ్యాపారంలో కానివ్వండి ఏదైతే ఉందో నష్టపోయింది తిరిగి దక్కే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి.
అవును.
విన్నారా? అది దక్కినటువంటి ఎడల వారి యొక్క సంతోషము వర్ణాతీతంలో ఉంటుంది. తర్వాత అనుకోని వ్యక్తులు, మిత్రులు ఉంటారు, మిత్రులు పూర్వపు మిత్రులు మళ్ళీ కలవడము, కలిసిమెలిసి తిరగడాలు, వారు ఒక మనసులో తెలియని ఆనందాలను పొందుతూ ఉంటారు.
అవును, రియూనియన్ జరుగుద్ది అంటారు.
మంచి రియూనియన్ జరుగుతుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే వీరు ఎక్కడ జాగ్రత్త పడాలంటే భార్య విషయంలో జాగ్రత్త పడాలి. భార్యాభర్తల మధ్యలో చిన్న కలహ దోషాలు ఉంటాయి. అది మితిమీరకుండా మాత్రం చూసుకోవాలి. పొరపాటునది మితిమీరిందే అనుకోండి, భార్యాభర్తలు విడాకుల వరకు వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ఓకే.
విన్నారా? భార్యాభర్తలకు మాత్రం అనుకూలంగా ఈ మాసంలో లేదు. మిగిలిన అన్ని రంగాల్లో కూడా అద్భుతమైన విజయము ఉన్నది, సకల యోగ్యత కూడా వీరికి దక్కుతూ ఉంటుంది.
ఓకే.
తర్వాత రెండోది వచ్చేసేసి ఏంటి అని అంటే ఈ మన ఉద్యోగాలు చేసుకునేటి వారు ఉంటారు కదా, అద్భుతమైన ప్రమోషన్లు కూడా కొట్టే అవకాశం ఉంది.
ఓకే.
ఉద్యోగ చేసుకునే వాళ్లకు ప్రమోషన్స్ వస్తాయి. మంచిగా వాళ్ళకు ఉన్న వాటికి అనుకూలమైనటువంటి వ్యవస్థ దక్కుద్ది. వారి యొక్క హెడ్ ఎవరైతే ఉన్నారో ప్రశంసలు కూడా కురిపించి అద్భుతంగా చూసుకోవడం జరుగుతుంది. తర్వాత విద్యార్థులు అంటారా, విద్యార్థులు ఉన్నత స్థాయికి వెళ్తారు. కాకపోతే ఏంటి అని అంటే కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళ మిత్రుల వల్ల ఈ పిల్లవాడికి అంటే స్నేహితులు అనేటువంటి వారు ఉంటారు కదా, వారి ద్వారా ఈ పిల్లవాడు బయటికి వెళ్ళారనుకోండి, కథ వాడి చదువు మొత్తం బొగ్గే.
అవును, చెడు వ్యసనాలకి ఎక్కువగా.
చెడు వ్యసన వ్యసనాలను కూడా కాదు, ఎక్కువగా ఆటలు అని కూడా చెప్పవచ్చు. ఆటకు ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తారు.
ఆ సందర్భంలో వీరేం చేయాలంటే మరకత గణపతి అని ఒక లాకెట్ ఉంటుంది. మరకత గణపతి లాకెట్ తయారు చేయించి ఆ పిల్లవాడికి మెడలో గనక వేస్తే సక్రమైనటువంటి చదువు వాడు చదవగలుగుతూ ఉంటాడు. లేదా పగడ గణపతి, మరకత గణపతి అయినా పగడ గణపతి, ఇవి రెండు కూడా వారికి అద్భుతమైన విద్యాన్ని అందిస్తూ ఉంటుంది విద్యను.
ఓకే.
అదొక్కటి వాళ్ళు ఆచరిస్తే సకల యోగ్ యోగ్యత క్షేమంగా విరధిల్లుతూ ఉంటారు. రాజకీయ వ్యవస్థలో ఉండేటువంటి వారు, వారికి ఏంటి అని అంటే అనుకూలంగా ఉంది ఈసారి. ఎంత అనుకూలంగా అంటే అసలు వారు కూడా ఊహించలేదంటే నేను రాజకీయంలో ఇంత సంపాదించవచ్చా అనే ఆలోచన కూడా వారికి వస్తుంది.
సంపాదనతో పాటు పేరు ప్రఖ్యాతులు కూడా.
పేరు ప్రఖ్యాతలు అంటే ఏ సంపాదన అంటే ఒక్కటే డబ్బు అనేది కాదండి, పేరు ప్రఖ్యాత. అబ్బా వాడు ఏం పేరు ప్రఖ్యాతలు సంపాదించాడయ్యా అంటారు. అవునా?
అవునవును.
సంపాదన అంటే అది డబ్బులు మొదలు కాదు, దీని తర్వాతనే డబ్బులు. విన్నారా? ఆ పేరు అనేటువంటిది వారికి వచ్చేసరికి వారి యొక్క ఆనందం వర్ణాతీతంలో ఉంటుంది. తర్వాత క్రీడారంగంలో ఉండేటువంటి వారు, క్రీడారంగంలో ఏంటి అని అంటే వీరు ఎక్కువగా అన్ని విషయాల్లో బాగానే ఉంటుంది, కానీ క్రీడా విషయంలో విఫలమయ్యేటువంటి వారు చాలామంది ఉన్నారు.
ఓకే.
క్రీడ విషయంలో వాళ్ళు జాగ్రత్తగా ఉండి వ్యవహరించుకుంటే అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి. తర్వాత సినీ ప్రముఖులు, వీరికి మాత్రం అత్యంత అద్భుతంగా ఉందండి ఈసారి వృషభ రాశి వారికి.
ఓకే.
అసలు ఎలా అంటే వారు ఊహించని అపాయింట్మెంట్స్ దొరకడం, ఇంకా ఎక్కువగా షూటింగ్స్ రావడం, అనుకూలంగా అన్ని రకాలుగా సహకరిస్తూ చాలా యోగ్యతగా ఉంటారు.
సో ఓవర్ నైటే స్టార్లు అయిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది.
స్టార్లు అయిపోయే అవకాశం చాలా మాటికి ఉంది జూన్ మాసంలో. విన్నారా? కాకపోతే ఒక్కటి ఏంటి అని అంటే అందరికీ బాగానే ఉన్నా ఒక చిన్నది ఏంటి అని అంటే ఆరోగ్య సమస్యనే. వాస్తవానికి చెప్పాలి అని అంటే ఈ విశ్వవసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఇది పూర్తయ్యే వరకు పన్నెండు రాశులు, ఈ పన్నెండు రాశులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క రాశి వారికి కూడా ఆరోగ్య సమస్యలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఇచ్చారు గ్రహస్థితుల్లో. ఎందుకు అని అంటే కొంతమందికి కుజుడు బాగున్నట్టు, కొంతమందికి సూర్యుడు బాగున్నాడు, కొంతమందికి చంద్రుడు బాగున్నాడు. వీటి వల్ల కొన్ని మానసిక వేదనల వల్ల వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు బాగా వస్తాయి. ఇక్కడ ఏంటి అని అంటే వీళ్ళకు వచ్చే సంతోషం కంటే ఇదపూర్వంలో ఉండే మెంటల్ టెన్షన్స్ ద్వారా బీపీ షుగర్ అనేటువంటిది పెరగడం జరుగుతుంది.
ఓకే.
విన్నారా? మామూలుగా బీపీ షుగర్ ఉన్న వారికైనా అవి అత్యంత ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి.
ఓకే.
దానివల్ల వీరికి లేని సమస్యలు వస్తూ ఉంటాయి. వీరేం చెయ్యాలి అని అంటే దీనికి పరిహారం కూడా చెప్పేయమంటారా?
చెప్పండి.
ఒక్క చిన్న విషయంలో చెప్పేస్తా. ఏంటి అని అంటే వీరు చేయాల్సినటువంటి పరిహారము ముఖ్యంగా ఉదయాన్నే లేచి స్నానము కాళ్ళ కృత్యాలు చేయించి మొట్టమొదటిగా ఇంట్లో ఉండే మగవారు ఎవరైతే ఉన్నారో వారి ఇంట్లో దీపం పెట్టాలి. వారి ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెట్టేసేసి ఏదైనా హనుమంతుల వారి దేవాలయమైనా లేకపోతే దుర్గాదేవి ఆలయమైనా వెళ్ళేసేసి అమ్మవారికి ప్రదక్షిణ చేసి ప్రతి శుక్రవారం రోజున రాహుకాలంలో అమ్మవారికి దీపారాధన పెట్టడం అనేది అత్యంత ముఖ్యమైనది. ఇదొక్కటి ఆచరిస్తే వారికి అన్ని రకాలుగా సకల యోగాలతో కూడా విరధిల్లుతూ ఉంటారు.
ఓకే, ఇక ఎటువంటి వస్తువులు దానం చేస్తే బాగుంటుందంటారు గురుగారు విశేషంగా?
విశేషంగా ఈ రాశి వారు వచ్చేసేసి దానం చేయాల్సినవి మూడు దానాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసేసి ఏంటి అని అంటే శుక్రగ్రహ దానం ముఖ్యంగా చేయాలి. ఎందుకు అని అంటే ఆడవారితో కాస్త సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి. ఈ శుక్రగ్రహ దానం వలన ఏంటి అని అంటే ఆడవారితో ఎటువంటి గొడవలు జరగకుండా, ఆడవారికి ఆడవారు శత్రువులు కాకుండా శుక్రగ్రహానికి పాలతో అభిషేకం చేసి బొబ్బెర్లు దానం చేయాలి. అభిషేకం చేసి బొబ్బెర్లతో దానం చేయాలి. దానం చేసిన తర్వాత మళ్ళీ వారు బయటికి వెళ్ళేసేసి తెల్లటి స్ఫటికలింగం కానీ, స్ఫటికలింగం అంటే ఐడియా ఉందా మీకు?
అవును, తెలుసు.
స్ఫటికంలో తయారయ్యే లింగం, అది కొనుక్కొని దేవాలయంలో ఉండే బ్రాహ్మణుడికి దానం చేయాలి స్ఫటికలింగాన్ని.
లింగం.
స్ఫటికలింగాన్ని దానం చేసిన తర్వాత వారు మెడలో క్రిస్టల్స్ మాల అని ఉంటాయి, లేకపోతే స్ఫటికమాల అన్న ఉంటుంది. అటు శివలింగంతో పాటు ఈ స్ఫటికమాలను కూడా దానము చేస్తే అత్యంత అద్భుత ఫలితాలను కూడా వీళ్ళు పొందుతారు. తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక శుక్రవారమైనా కానివ్వండి, గురువారమైనా, గురు శుక్ర ఈ రెండు వారాల్లో ఏదో ఒక రోజు ఎంచుకొని అనాథ పిల్లలకు కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా రోడ్డు మీద సుమారు వంద కిలోల రైసో ఎంతో కొంత మీకు వీలైనంత తయారు చేసి పది మంది కడుపు నింపండి.
ఓకే.
మీకుండే సర్వ దోషాలు కూడా తొలగిపోతాయి.
ఓకే.
అత్యంత దానం ఏంటిదయ్యా అంటే అన్నదానం. అది చేస్తే చాలండి, మనకు ఎటువంటి సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. ఇవి ఆచరిస్తే సరిపోతుంది.
గురుగారు, చాలా వరకు ఇక్కడ మనం మంచి ఫలితాలనే చూసాం ఈ నెలలో వీళ్ళకి. సో దీనివల్ల నరఘోష కావచ్చు, నరదిష్టి ఇవన్నీ కూడా కాస్త ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి దీని నుంచి తప్పించుకోవడానికి ఏదన్నా రెమెడీ ఉందా వీళ్ళకి?
సూచన ఉంటారు. అవును, సంతోషంగా అండి. నరఘోష పోవాలి అని అంటే చాలా మాటికి కొన్ని ప్రదేశాల్లో కొన్ని దాంట్లో దొరకవు. ఇప్పుడు ఒకవేళ దొరుకుతున్నవి డూప్లికేట్ వస్తువులు ఇస్తున్నారు. అరగజ అని ఒక బొట్టు ఉంటుంది, అదొకటి. కుంకుమలో నల్ల కుంకుమ అని ఉంటుంది, తెలుసా మీకు? నల్ల కుంకుమ పేరు ఎప్పుడైనా విన్నారా?
లేదు గురు, లేదు.
లేదా? అరగజ విన్నారా?
లేదు గురు.
అరగజ వినలేదా? ఇవి రెండు తంత్రశక్తుల్లో ఉపయోగించేది. పైగా ఈ నల్ల కుంకుమ వచ్చేసేసి శనేశ్వరుడు వారికి వాడేది. ఇవి ఎప్పుడైతే మనము శిరస్సు మీద ధరిస్తామో ఎదుటి వ్యక్తి యొక్క నరఘోష అనేది ఏదైతే ఉందో అది మన మీద పడకుండా కాపాడుతూ ఉంటుంది.
ఓకే.
అది ఆ రెండు బొట్లు చాలు. ఆ రెండిట్లలో నీది ఏ ఒక్కటి దొరికినా కూడా అద్భుతమైన ఫలితాలు వారే చూస్తారు.
ఈ గంధాలు గురుగారు ఎక్కడెక్కడ దొరకవచ్చు అంటారు?
విన్నారా?
అంటే ఎవరన్నా తీసుకోవాలనుకుంటే కనుక అన్ని చోట్ల దొరుకుతాయా, లేదంటే విశేషంగా కొన్ని ప్రదేశాల్లో మాత్రం ఉంటాయి అంటారు?
ఇవి వాస్తవానికి అన్ని ప్రదేశాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా దొరకవండి. వాస్తవం చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో దొరకవు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే నేను ఇస్తాను.
తప్పకుండా.
విన్నారా? ఎందుకనంటే ఇవి తంత్ర విద్యల్లో పురార్థీకం పొందిన వారి దగ్గర మాత్రమే ఉంటుంది. మీ ఈసారి ఒక చిన్న పని చేస్తాను చూడండి, నేను వచ్చేటప్పుడు అరగజావును నల్ల కుంకుమ రెండు తీసుకొని వస్తాను.
ఓకే.
మీరు ఇదంతా మొత్తం హైదరాబాద్ మొత్తం తిరగండి, నేను తెచ్చిన అరగజా కానీ నేను తెచ్చిన నల్ల కుంకుమకు రెండు సమానంగా ఉంటే నేను దేనికంటే దానికి సిద్ధం. విన్నారా?
ఓకే.
అరగజ ఉన్ను ఈ నల్ల కుంకుమ అత్యంత అరుదు. ఇవి ఎక్కువగా ఎక్కడ దొరుకుతాయి? ఒరిస్సా ప్రాంతంలో, తమిళనాడు ప్రాంతంలోనే దొరుకుతాయి.
ఓకే.
ఈ మనకు దగ్గరలో ఎక్కడ దొరకవు, అవి రావు.
ఓకే. సో ఓవరాల్గా వృషభ రాశి వారికి ఈ నెలలో ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.